జ్యోతికైతే ఎక్కడో అనుమానంగా ఉండి ఒకసారి పూజారి గారిని కలిస్తే అసలు కుట్టి ఎవరో తెలిసిపోతుంది కదా. నాకు కుట్టి మీద అనుమానంగానే ఉంది. తను కావాలనే ఆదిత్య చేత తాళి ఎందుకు కట్టించుకుంది అంటే, ఆదిత్య చేత తాళి కట్టించుకోవడానికి కారణం నన్ను కాపాడాలన్న ఉద్దేశం. మరి నన్ను కాపాడాలన్న ఉద్దేశము కుట్టికి ఎందుకు వచ్చింది? తన కన్న తల్లిని నేను కాదు కదా, మరి తను నన్ను కన్న తల్లిగా భావించి నన్ను ఎందుకు కాపాడటానికి సిద్ధంగా ఉంది? ఇవన్నీ ఆలోచిస్తుంటే నాకు ఎక్కడో అనుమానంగా ఉంది. అనుమానం ఉంది కాబట్టి నేను పూజారి తాత దగ్గరికి వెళ్ళి అసలు విషయం ఏంటో కనుక్కుంటాను అని చెప్పేసి ఇంకా జ్యోతి అయితే బయలుదేరుతుంది. జ్యోతి బయలుదేరుతుండగానే ఇందుమతి అయితే జ్యోతి వెంటే వస్తూ ఉంటుంది. ఏడికి జ్యోతి వెళ్తుంది అని చెప్పేసి జ్యోతి వెంటే ఫాలో అవుతూ ఉంటుంది. ఇంకా జ్యోతి అయితే పూజారి దగ్గరికి వెళ్ళి ఇంక మాట్లాడదామని నిర్ణయించుకుంటుంది. పూజారి గారు అప్పుడే గుడి నుంచి బయటకు వెళ్తుండగా పూజారి గారు అని పిలుస్తూ ఉంటుంది జ్యోతి. ఇంకా జ్యోతిని చూసి ఒక్కసారిగా కంగారు పడుతూ ఉంటారు పూజారి తాత. కంగారు పడుతూ, ఏంటమ్మా జ్యోతమ్మ ఇలా వచ్చావంటే, నాకు మిమ్మల్ని ఒక విషయం అడగాలనిపించింది పూజారి గారు, మిమ్మల్ని అడగటానికే నేను ఇక్కడికి వచ్చానని చెప్పేసి జ్యోతి అంటూ ఉంటుంది. ఏ విషయం జ్యోతమ్మ అనగానే, నా కూతురు జీవన ఆ రోజు ఆ హాస్పిటల్లో ఉన్నప్పుడు జీవనం తీసుకొచ్చి తినే నీ కూతురు జీవన అని చెప్పి మీరు కుట్టి చెప్తే చెప్పారా పూజారి గారు, లేదంటే మీకే జీవన నా కూతురు అని తెలుసుకొని తీసుకొచ్చారా, చెప్పండి పూజారి గారు అనగానే ఇంకిందు మాట అయితే చెట్టు చాటున వింటూ, ఏంటి ఎప్పుడు రాని అనుమానం ఈ జ్యోతికి ఇప్పుడు వస్తున్నాయి అంటే, కుట్టి తన కోసం త్యాగం చేసేలకే కుట్టి తన కూతురని నిజం తెలుసుకోవడానికి పూజారి దగ్గరికి వచ్చిందా? అమ్మో, ఇది కానీ నిజమైతే ఇప్పుడున్న జీవనాన్ని బయటికి నెట్టేసి ఈ కుట్టిని అందలం ఎక్కిస్తాను. ఎందుకంటే తన పేగు పంచుకొని పుట్టింది కుట్టి అని తెలియకూడదు, జ్యోతికి తెలియకూడదు అంతే అని చెప్పేసి ఇంకా చూస్తూ ఉంటుంది. పూజారి గారు ఇంక ఇలా అంటుంటాడు, చూడు జ్యోతమ్మ, నీ కూతురు జీవన ఎందుకు మీకు అనుమానం వచ్చింది? నీ కూతురు నీ కూతురే, ఎవరు నీకు అనుమానం బీజం అయితే లేపారు, మీరు అలాంటి ఏం అనుమానాలు పెట్టుకోకుండా వెళ్ళి రండి అమ్మ అని పూజారి అయితే మాట్లాడడం వేస్తాడు. ఇంకా జ్యోతికి అప్పటికి అనుమానం వచ్చి, పూజారి గారు మీరు ఏమీ దాచట్లేదు కదా అంటే, దాచాల్సిన అవసరం నాకేంటమ్మా అని చెబుతూ ఉంటారు పూజారి గారు. మరి తర్వాత ఏం జరుగుతుంది ఏంటనేది మంచి ఆలోచిద్దాం. చూశారు కదండి, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్.